Hi friends, this is Murali. Actually మేము డ్యూటీ పర్పస్ మీద విజయవాడ నుంచి వరంగల్ రావడం జరిగింది. హసన్పర్తి అనే ఇది ఒక గ్రామము, విలేజ్లో మేము ఇప్పుడు మాకు హాస్పిటల్లో మాకు ప్లేస్ ఇచ్చారు. Awareness program అంటే ప్రజలకి ఫ్లడ్ వచ్చేటప్పుడు ఎట్లా అవగాహన కల్పించడము, వరదలు వచ్చేటప్పుడు, భూకంపం వచ్చేటప్పుడు, లేదా ఏదైనా హఠాత్తుగా పరిణామం అయినప్పుడు, విపత్తులు వచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి, లోతట్టు ప్రాంతాలు మునిగిపోయేటప్పుడు ఏమేమి మనము జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకి మనం ఒక అవగాహన తెలిపించడానికని మేము డ్యూటీ పర్పస్ మీద విజయవాడ నుంచి మేము హసన్పర్తి వరంగల్లో రావడం జరిగింది. ఇక్కడ ఏమిటంటే మాకు ఇక్కడ వరంగల్లో హాస్పిటల్లో మాకు ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చి రాగానే ఏమిటంటే చూడండి, ఇవి విగ్రహాలు చాలా బాగా చెక్కి ఇక్కడ పెట్టారు. ఇవి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చారట. చాలా అంటే నాకైతే చాలా అట్రాస్ట్మెంట్గా అనిపించింది. ఇవి ఎక్కడిక అంటే మొత్తం క్యాంప్ మొత్తం ఇవి పెట్టున్నారు జగా జగాల్లోట. ఇవి చాలా బాగున్నవి అనిపించింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఏంటి ఏంటనేది చాలా బాగున్నాయి. అందు గురించని ఈ వీడియో మనం క్యారీ చేయడం జరిగింది. ఇదేమంటే ఇదిగోటండి, ఇది నాలుగు ముఖాలు బ్రహ్మ అనుకుంటున్నాను. ఏదైనా ఉంటే ఏమిటనేది ప్లీజ్ మనకి కామెంట్ చేయండి. అలాగే మా వీడియోలు మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదిగోటండి, ఇవి ఏంటంటే ఇవి చిన్న చక్రాల్లాగా ఉన్నాయి. అట్లాగేనండి మేము ఇక్కడికంటే డ్యూటీ పర్పస్ మీద వచ్చాము. అందుగురించే ఈ ప్రజలకి ఎలా అనేది అవగాహన అంటే ఎట్లా ఉండాలి, లేదంటే ఇప్పుడు రైతులు ఉన్నారు ఎగ్జాంపుల్, రైతులకి పొలాలంటే వెళ్తారు, అదే వ్యవసాయం చేస్తారు. అట్లాంటప్పుడు పాము కరిచేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, లేదు భూకంపాలు అయినప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదు పిడుగులు పడేటప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక అవగాహన తెప్పించడానికే మేము ఇక్కడ డ్యూటీ పర్పస్ మీద వరంగల్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి రాగానే చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. ఎక్కడ అంటే వీళ్ళు ఇక్కడ మన దగ్గరలోటని 1000 స్తంభాల టెంపుల్ ఉన్నది. ఆ పరిసర ప్రాంతాల నుండి తెచ్చారని ఇక్కడ మేము అడిగితే వాళ్ళు చెప్పారనమాట. ఇదేని మేము ఉండే క్యాంప్ ఇది. ఇక్కడ చాలా బాగుంది. ఇది ఒకటి వంట మాకు బాగా ఇచ్చారు ఇక్కడ ఒకట. ఇక్కడ ఇందులో మేము ఉంటాము. ఇక్కడ మాకు ఇచ్చారు. ఈ ప్లేస్లో ఏమో అంతగా ఫెసిలిటీస్ లేవు. సో ఏంటంటే ఇక్కడ ఎస్బీఐ ట్రైనింగ్ కూడా ఉంటుందండి, అన్నిటికీ ట్రైనింగ్ ఇస్తారు.
ఈ
ప్లేస్లోట ఎస్బీఐకి మహిళలకి అవగాహన కల్పిస్తుంది. ఇక్కడ కోర్సులు చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మహిళలకి జెంట్స్కి అందరికి కూడాను ఎస్బీఐ నెక్స్ట్ గ్రామీణ సంస్థ ఇక్కడ శిక్షణ ఇస్తుంది. ఎలక్ట్రికల్ అనేసి, నెక్స్ట్ కుట్టు మిషన్లు అనేసి చాలా చాలా ఇక్కడ ఉన్నాయి. రక్షణ కేంద్రం అని ఇక్కడ ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ అన్నిటి గురించి ట్రైనింగ్ ఇస్తారండి. మీరు ఎవరికైనా ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే ఇక్కడ కాంటాక్ట్ చేయొచ్చును. మేమైతే ఇక్కడ ఒక డ్యూటీ పర్పస్ మీద వచ్చాం కాబట్టి ఇవి మా గాడీలు ఇవి. మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ 10 days 15 days ఉంటాము. లేదంటే ఈ పరిసర ప్రాంతాల్లోట ఒక అవగాహన తెప్పించడానికే మేము వచ్చాము. ఇది కూడా అండి వరంగల్లోట మోస్ట్ ఇంపార్టెంట్ భద్రకాళి డ్యామ్ ఇది. అవతల సైడ్ ఏంటంటే భద్రకాళి టెంపుల్ ఉంటుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా మీరు రావాల్సి టెంపుల్ చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ భద్రకాళి టెంపుల్ చాలా బాగుంటుంది, అమ్మవారి విగ్రహం అన్నను. నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను అది ఎట్లా ఏంటుంది, ఎక్కడ ఉన్నది ఆ గుడి అంటే. ఇది భద్రకాళి డ్యామ్. ఇది మేము డ్యూటీ పర్పస్ మీద అంటే ఇక్కడికి లోతట్టు ప్రాంతాలు అన్నీ ప్రతి సంవత్సరం మునిగిపోతుంటాయట. వాటికి మునిగిపోయేటప్పుడు వరదలు వచ్చేటప్పుడు మనము ఎలా ఉండాలి అని ప్రజలకి ఒక అవగాహన కల్పించడం అనమాట. హఠాత్తుగా వర్షం వస్తే అప్పుడు ఏం చేయాలి, అదే లేదు మనకి వరదలు వచ్చే ముందు మనకి ఎలాగ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేస్తుంది, అప్పుడు మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని గురించి మేము ఇక్కడ Awareness program చేయడానికని ఊరు మొత్తం అంటే ఊరు ఊరికి వెళ్ళి మేము చెప్తామన్నమాట.
ఏదైనా ఒక టీవీ ద్వారా కానీ మొబైల్ ద్వారా కానీ ఒక అనౌన్స్ వస్తుందండి, ఈ ఏరియాలో వాటర్ వస్తుంది, వాటర్ లెవెల్ పెరుగుతుంది, మునిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళ మాట కరెక్ట్గా విని ఆ చెట్టు మునిగిపోకుండా ఉండే ఏరియాలో మీరు క్యాంప్ వేసి ఏదైనా ఒక ఎత్తైన ప్రదేశానికి పలాని గవర్నమెంట్ building పలాని ప్లేస్లోకి వెళ్ళండి, అక్కడ రక్షణ తీసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళ మాట విని వాళ్ళతో పాటు మీరు వెళ్ళాలి.
నెక్స్ట్ ప్రజలకి అక్కడ ఉన్న కలెక్టర్ గారి ఆదేశాల మేరకే మేము ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ గారికి చెప్పేసి అక్కడ ఉన్న fire officers, next police station అందరూ వచ్చి మాకు ఏంటంటే హెల్ప్గా ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రజలకి అందరు తెచ్చి ప్రజలందరికీ పిలిపించి కమిటీగా లేదా ఈ స్కూల్స్ లేకపోతే కమిటీలు ఉంటాయి, కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయి, అందులోట అందరికీ ఏంటంటే ఒక అవగాహన తెప్పిస్తామన్నమాట.
వెళ్ళకపోవడం వల్ల లాస్ అయ్యేది మీరే. సపోజ్ మీరు వెళ్ళినారు, ఇక్కడ వాటర్ రాలేదు, లాస్ అయితే ఏం లేదు కదా. అదే మీరు వచ్చిందంటే ఎంత ఇబ్బంది పడతారు. లాస్ట్ అలర్ట్స్ కాబట్టి కంపల్సరీ వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ సూచనల ప్రకారంగా మీరు వెళ్ళి అక్కడ ఉండాలి.
మేము ఏంటంటే మాది ఒక టీము, మేము వచ్చి వాటిపైన మేము ఎట్లా ఉండాలి ఏమిటి అనేది, హఠాత్తుగా ఏమైనా అయితే ఎప్పుడు అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, వీళ్ళందరూ ఫైర్ ఆఫీసులు, ఎస్డిఆర్ఎఫ్, డిఆర్ఎఫ్, తెలంగాణలో డిఆర్ఎఫ్ అని ఉంటుంది, చాలా వర్క్ చేస్తుంది,
అలా వెళ్ళేటప్పుడు దొంగతనాలు జరగచ్చు, బట్ ఇంకేదైనా జరగచ్చు. అలాంటప్పుడు మనం ఎమర్జెన్సీ ఒక బంగారు కావచ్చు, ఒక అమౌంట్ కావచ్చు, పిల్లలు సర్టిఫికేట్ కావచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు అలాంటి వర్షాలు వరదలు ఎటువంటి మెడికల్ షాప్స్ ఉండదు కదా, డాక్టర్లు అందుబాటులో ఉండరు కదండి. అలా
చేస్తున్నారు. ఇక పోయినసారి అంటే ఇంకా బాగా మొత్తం ఒక క్లాస్ ప్రకారం ఇక మీడియం వాళ్ళు కూడా పోయినసారి కూడా బాగానే వచ్చారు.
చాలా మంచిగా ఉన్న ఫైర్ ఆఫీసర్స్ వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరూ వస్తారు. సో అంటే మాకు మేమేంటంటే ఎన్డీఆర్ఎఫ్ తరపున ఏంటంటే మాకు 6 months training ఉంటుంది, ఇదే మాకు పనులు ఉంటాయి అన్నమాట ఇయర్లీ మొత్తము.
ఈసారి కూడా కొంచెం అందుబాటులో ఉండాలని.
అందు గురించి వీటి మీద అవగాహన మాకు చాలా ఉంటుంది.
ఓకేనండి. ఇంతకుముందు ఇలాంటి సంఘటన జరిగినాయి కాబట్టి ఫ్యూచర్ కూడా మాకు ఇలాంటి వచ్చే ఛాన్స్ ఉంటే ఏదో రిస్క్ ఉంటుంది, మీకు అందుబాటులో పెట్టడం జరుగుతుంది.
వీటి గురించి మేము ప్రతి ఏరియాకి వెళ్ళి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇట్లా ఉండాలి, ఇట్లా చేయాలి అనేది.
ఇమీడియట్ గా అలాంటి ఏదైనా వచ్చినప్పుడు మీకు చెప్పి ఖాళీ చేయించడమా, లేకపోతే వాళ్ళు వచ్చి ఏదైనా ప్రమాదం జరుగుతుంటే మిమ్మల్ని సేవ్ చేయడం జరుగుతుంది.
మాకేంటంటే 6 మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఎన్డీఆర్ఎఫ్లో, 7 ఇయర్స్ పీరియడ్ ఉంటుంది అనమాట ఎన్డీఆర్ఎఫ్లో ఉండడానికి. అందుగురించి ఎన్డీఆర్ఎఫ్ అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్.
సార్, ఇప్పుడు మీరు ఇప్పటివరకు చెప్పింది మీరు వాస్తవమే.
ఇక్కడ మేము అది కూడా అండి, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు చెప్పమంటే ప్రజలు కూడా చెప్తున్నారు.
యాక్చువల్గా ఏంటంటే మీరు ఇప్పుడు ఏ విధంగా చెప్పారో సేమ్ మేము ఒక్కసారిగా వర్షం వస్తుంది, ఇంకా ఈ వాళ్ళ సామాన్లు ఏమైనా అన్ని పైన తగ్గలు వేసుకోవడం అని చెప్పేసి మీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు దగ్గర అయితే అవసరం అయితే వాళ్ళు చుట్టాల ఇంటికి పంపించడం జరుగుతుంది.
అవి ఏంటంటే వాళ్ళకి మేము ఇది చెప్పే విధానము ఎవరికైనా నచ్చకపోయినట్లయితే అదే ఇట్లా చెప్పండి, ఇట్లా అయితే బాగుంటుందని కొంచెం మాకు ఎంకరేజ్ చేయండి.
ఒకసారి ఈ విధంగా అయితే అందరినీ కవరింగ్ చేసుకుంటూ తీసుకొస్తున్నాం.
ఎందుకంటే నేను కూడా న్యూ యూట్యూబ్లో వీడియోలు.
ఈ విధంగా అందరినీ.